పూజ అనంతరం పసుపు గణపతిని ఏం చేయాలి? ప్రథమ పూజ శ్రీ విఘ్నేశ్వరునికి తప్పక చేయాలి. పసుపుతో గణపతిని చేసి తమలపాకుపై ఉంచి నూతన పాత్రలో బియ్యం పోసి అందులో గణపతిని ఉంచి ఆవాహన చేసి షోడశోపచారంగా పూజ చేయాలి. పూజ అనంతరం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా అంటూ స్వామిని నమస్కార విధానంతో శుభార్థి శోభనార్థి పునరాగమనాయచ అంటూ స్వాహ మీ పూజ ముగించాం అని మనసులో భావిస్తూ స్వామికి ఉద్వాసనగా స్వామిని ఉంచిన తమలపాకును తూర్పు వైపుకు కదిలించాలి. ఆ హరిద్ర గణపతిని గృహంలోని బావిలో లేదా పూల చెట్టు వద్ద కానీ పారే నీటి యందు కానీ వేయవచ్చు. ఓం గణేశాయ నమః. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.